హలో గాయ్స్, ఈరోజైతే బ్రేక్ఫాస్ట్కి నేను సేమియా సేమియా ఉప్మా చేసిన అనమాట. ఈ సేమియాస్ అనేటివి నార్మల్గా బయట దొరికే బాంబినో ప్యాకెట్స్ అవి కావన్నమాట. ఇట్లా నార్మల్గా చేస్తారు కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నాము, అందుకే ఇట్లా అవుతుంది అనమాట. లైక్ కిచిడి లాగా అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కర్రీ అయితే రైస్ మిగిలి ఉండే నైట్కి, అదైతే ఫ్రైడ్ రైస్ చేసేసిన. ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి అన్నం అయితే పోపేసిన, సారీ దీపం అయితే పెట్టుకున్నా అనమాట. ఇంకా నెక్స్ట్ ఈరోజుకి టమాటా నిల్వ పచ్చడి టమాటా నిల్వ పచ్చడి వీడియో అయితే తీసి చూపెట్టబోతున్నాను. దీనికోసం టమాటాలు అయితే వేరు చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో నుంచి. కొంచెం ఒక వన్ అవర్ తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఈరోజు ఏదైనా కాల్ వస్తుందేమో వెళ్తానేమో అన్న థాట్లోనే మరి మార్నింగ్ నుంచి ఉన్నా, ఇప్పటివరకు అయితే ఇంకా కాల్ రాలేదు గాయస్, వెయిటింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ టిఫిన్ అయితే చేసేసి పాపనైతే స్కూల్కి పంపించేసిన. ఈరోజైతే మమ్మీ దింపొచ్చింది, పాపకి పాలు బిస్కెట్ తినిపించేసి పంపించేసిన అనమాట. ఈరోజు మమ్మీ దింపేసింది, ఇంకా మళ్ళీ నేనే వెళ్ళి తీసుకురావాలేమో మేబీ. అండ్ ఈరోజైతే ఇప్పుడు ఈ టమాటా నిల్వ పచ్చడి వీడియో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను, అది చూడండి, చాలా యూస్ఫుల్. నిల్వ అంటే చాలా డేస్ నిల్వ ఉంటుంది, ఒక త్రీ మంత్స్ తర్వాత కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది, కానీ అన్ని డేస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి మ్యాంగో పికిల్ అవన్నీ కూడా నేను ఒకసారి కాకరకాయ పచ్చడి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా ఏ విధంగా చేస్తారో. ఇంకా ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నా. ఈరోజు నాకు ట్యూస్డే కాబట్టి ఫ్రైడ్ రైస్ అయితే తినను గాయస్ నేను, సో సేమియా ఉప్మానే తినేస్తాను. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా పొయ్యి పై నుంచి పొయ్యి పైన నుంచి గిన్నెలోంచి అన్నం కానీ కర్రీస్ కానీ ఇంకేదైనా టిఫిన్స్ కానీ పెట్టుకోవద్దంట. అట్లా పెట్టుకుంటే మంచిది కాదంట, అంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. సో ఏ గిన్నె అయినా పొయ్యి పై నుండి దింపిన తర్వాత పెట్టుకోవాలి. మా మమ్మీ ఊరికే తిడుతూ ఉంటుంది అనమాట, ఎప్పుడైనా బై మిస్టేక్ మర్చిపోయి పెట్టుకుంటే, లేకపోతే మా ఆయన అట్లా పెట్టుకుంటాడనమాట ఎప్పుడైనా పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు, ఇంకా తిట్టేస్తుంది. సో ఖచ్చితంగా అందరూ పొయ్యి పై నుంచి దించిన తర్వాతనే పెట్టుకోవాలన్నమాట. ఇది మీరు కూడా ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ అయితే టమాటా పచ్చడికి కొన్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ నేను ఈరోజు అయితే చేసి పెట్టుకుంటాను. ఈరోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని దింపేసుకుందాం. ఇంకా టూ ప్లేట్స్లు అయితే పెట్టుకున్నా, ఒకటి నాకు, ఒకటి మా ఆడపడుచుకు అనమాట. మా ఆయననేమో ఫ్రైడ్ రైస్ ఇష్టంగా తింటాడు, మా అమ్మమ్మ కూడా ఇష్టంగా తింటుంది అనమాట. వాళ్ళిద్దరికి ఫ్రైడ్ రైస్ పెట్టేసి ఇచ్చేసిన ఆల్రెడీ. ఈరోజు ట్యూస్డే కాబట్టి మా ఆయన టెంపుల్కి వెళ్తాడు. సో టేస్ట్ అయితే ఎట్లా ఉందో మీ ముందే చేద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.
బాగుంది గైస్. మీరు అబ్జర్వ్ చేసిరా, నేను ఎండుమిర్చి వేస్తాను మ్యాక్సిమం ప్రతి కర్రీలోనూ. అన్నం అటుకులలో, కర్రీస్లో, పోపన్నంలో అన్నింట్లో ఎండుమిర్చి ప్రిఫర్ చేస్తాను. ఉప్మాలో కూడా పచ్చిమిర్చి అంత మాకు నచ్చదనమాట. అందుకని చెప్పేసి మీరు కూడా వీలైతే పచ్చిమిర్చి అవాయిడ్ చేయండి గైస్. కారం ప్లేస్లో కారం అన్నా ఎండుమిర్చి అన్నా వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేను టమాటా నిల్వ పచ్చడి బ్లాగ్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇదైతే మార్నింగ్ నా పని అయిపోయిందనమాట. పూజ.